పౌలు గారు ఒక మాట అంటారు, దేవుని సంకల్పం అంటే ఏది కూడా మీకు ప్రకటించకుండా నేను ఉండలేదు. అంటే దేవుని యొక్క సంకల్పం అంతా కూడా ప్రకటిస్తేనే ఒక వ్యక్తికి ఏమంటే దేవుని యొక్క వాక్యం అర్థమవుతుంది. అందుకని మీకు దేవుని దగ్గర నుంచి అలాగే సంఘంలో చేర్చబడేంత వరకు ఉన్నటువంటి ప్రతి పాఠాన్ని, దేవుని యొక్క సంకల్పం ఏదైతే ఉందో దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడటానికి, దేవుని కుమారులుగా దేవుని కుమార్తెలుగా జీవించడానికి ఎలాంటి అవసరమైనటువంటి పాఠాలు ఉన్నాయో అన్నిటి కూడా మీకు సహోదరులు తెలియపరిచారు. తెలియపరిచిన దాన్ని బట్టి మీరందరూ కూడా వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించి మీరందరూ కూడా బాప్తిసానికి సిద్ధపడ్డారు. కాబట్టి ఈ సమయం మీ అందరూ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. మీ అందరూ కూడా నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు బాప్తిసం పొందడానికి మనందరం కూడా మీరందరూ కూడా వచ్చిన్నారు కదా. అయితే ఇప్పుడు బాప్తిసం పొందేటువంటి సమయంలో ఏం చేసి బాప్తిసం పొందాలి? ఏదైనా చేయాలా? ఇప్పుడైతే భోజనం చేయాలి, కానీ బాప్తిసం పొందడానికి ఏదో ఒకటి చేయాలంట. ఏం చేయాలి? ఎన్నదే ప్రశ్న అయితే వెరైటీగా ఉండేది, కానీ జవాబు అందరూ తెలిసింది. ఏం చేయాలి? మారు మనసు పొందాలి. మారు మనసు పొంది తర్వాత బాప్తిసం పొందాలి. ఈనాడు లోకంలో ఉన్నటువంటి ఒక విధానం ఏంటంటే, మారు మనసు ఏముందండి, బాప్తిసం పొందిన తర్వాత ఇందాక చెప్పారు కదా సోదరులు, పెళ్లి చేస్తే కానీ ఒక దారికి రాడు అన్నట్టుగా ఈనాడు కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే, బాప్తిసం అయితే కొద్దిగా దారిలోకి వస్తాడండి, కొద్దిగా మనసు మార్చుకుంటాడండి అని అంటారు. కానీ బాప్తిసానికి ముందు మనం ఏం చేయాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు లేకుండా బాప్తిసం పొందకూడదు. అదే పేతురు గారు పెంతెకోస్తు పండుగ దినాన ప్రకటించినటువంటి సువార్త, మీరు మీలో ప్రతి వాడును మారు మనసు పొంది పాప